దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న వాక్యం ధ్యానం చేసుకుందామండి. వాక్యానికి ముందు చిన్న ప్రార్థన అండి. సర్వసృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగోనైనా వాక్యం ఎద్దుకు వచ్చి ఉన్నాను. వాక్యమైన దేవుడు కనుక నీ యొక్క వాక్కు ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రాలండి. ఇంతకు ముందు అండి పార్ట్ వన్లో ఒక స్త్రీ అండి తన ప్రమేయం లేకుండానే తన ప్రాణాలను కోల్పోయినటువంటి స్త్రీ గురించి వివరించాలని నేను మొన్న వాక్యం మొదలు పెట్టడం జరిగిందండి. పార్ట్ వన్లో లోతు గురించి చెప్పడం జరిగిందండి. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలోనే ఇశ్రాయేలీల జీవితాల్లో జరిగినటువంటి ఒక సంఘటనను మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నానండి. అవి ఇశ్రాయేలీల జీవితంలోనే లేకపోతే ఇశ్రాయేలీల చరిత్రలోనే ఒక ఘోరమైన సంఘటన అండి నేను చెప్పేది. ఆ ఘోరమైన సంఘటన మనము ఎప్పుడు కూడా వినియుండము వినియుండము మన జీవితాల్లో ఇటువంటి కొన్ని సంఘటనలు వినుట వలన ఒక్కొక్కసారి భయం అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి ఈ చరిత్రలు చదివినప్పుడు అండి, రాజుల చరిత్రలు కానీ జరిగినటువంటి ఇశ్రాయేలీల చరిత్రలు కానీ చదివినప్పుడు చాలా భయం అనిపిస్తుంది. హృదయంలో ఒక వణుకులాగా ఒక భయంలాగా ఏర్పడుతుందండి. కాబట్టి వాక్యం వినేటప్పుడు మనము చాలా జాగ్రత్తగా వినాలని చెప్పేసి నేను తెలియజేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా వాక్యం వినేటప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు అనే ఆలోచనతో వింటే దేవుడు తన వాక్కు ద్వారా మనందరినీ బలపరిచే దేవుడు అని ఉన్నాడండి. కాబట్టి ఇశ్రాయేల్ చరిత్రలోనే ఒక ఘోరమైన సంఘటన జరిగిందండి. ఆ సంఘటన ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. ఏంటి అని అంటే, ఒక లేవీయుడు ఉన్నాడండి. ఆ లేవీయునికి ఒక ఉపపత్ని ఉండడం జరిగింది. అయితే ఆ ఉపపత్ని ఉన్నప్పుడు భార్యాభర్తలు వాళ్ళిద్దరూ ఏం గొడవ పడ్డారో మనకైతే తెలియదు కానివ్వండి, కానీ భార్య భర్త మీద కోపమించి తన పుట్టినూరైనటువంటి బెత్లెహేం అనే గ్రామానికి ఆమె వెళ్ళిపోవడం జరుగుతుందండి. తండ్రి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత రోజులు గడుస్తున్నాయి. చాలా రోజులు గడిస్తే గడిచిన తర్వాత భర్త అనుకుంటాడు కదా, ఎలా అయినా సరే నా భార్యను నా ఉపపత్నిని నేను తెచ్చుకోవాలి అని చెప్పేసి ఏం చేస్తాడు అని అంటే తన భార్యను తీసుకురావడానికి అని చెప్పేసి అత్తగారింటికి వెళ్ళడం జరుగుతుందండి. వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు అక్కడ ఉండడం జరుగుతుందండి. ఉన్న తర్వాత మరలా తిరిగి తన గ్రామానికి ప్రయాణమై రావాలని చెప్పేసి వాళ్ళు ప్రయాణం అవుతూ ఉంటారు. ప్రయాణం అయినప్పుడు అండి ఇక్కడ ఆలోచన చేస్తే నిజంగా నాకు చదివినప్పుడు అండి చాలా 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 భయం అనిపించిందండి. నిజంగా ఇటువంటి చరిత్రలు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయి అని అంటే ఎంత మనసుకు కష్టంగా, మనసుకు బాధ అనిపించిందో నేనైతే మాటల్లో చెప్పలేనండి. అయితే ఈ భా భార్య తన ఉపపత్ని ఏం చేసింది అని అంటే, అక్కడి నుంచి తండ్రి ఇంటి నుంచి బయలుదేరి తన భర్తతో కూడా ప్రయాణమై ఇంటికి రావడం జరుగుతుందండి. రావడానికి బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరినప్పుడు మార్గ మధ్యంలో ఒకసారి కొంత దూరం వచ్చిన తర్వాత, మార్గ మధ్యంలో సగం దూరం వచ్చిన తర్వాత చీకటి పడటం జరుగుతుందండి. మనము ఇప్పుడైతేనండి మన ప్రయాణాలు ఎలా అంటే ట్రైన్లు వచ్చినాయి, అలాగే హెలికాప్టర్లు వచ్చినాయి, విమానాలు వచ్చినాయి, అలాగే రైళ్ళు వచ్చినాయి, అలాగే బస్సులు వచ్చినాయి, ట్యాక్సీలు వచ్చినాయి, ఆటోలు వచ్చినాయి. ఇలాగా ప్రతి ఒక్క వాహనం, ఏ వాహనానికి కూడా ఇది లేదు అనేది లేకుండా ప్రతి ఒక్క వాహనం కూడా వచ్చింది. కానీ ఆనాటి కాలంలో అలా కాదు కదండి. గాడిదల మీద ప్రయాణం చేసేవారు. ఎక్కడికి వెళ్ళినా కూడా కాలినడకనే ప్రయాణం చేసేవారు, లేకపోతే గాడిదల మీద ప్రయాణం చేసేవారు, లేకపోతే ఒంటెల మీద ప్రయాణం చేసేవారు. అయితే వీళ్ళు గాడిద మీద ప్రయాణం చేసినట్లుగా చరిత్ర తెలియజేస్తుందండి. ప్రయాణం చేసి వాళ్ళు వస్తూ ఉన్నటువంటి సమయంలో కొంచెం దూరం వచ్చిన తర్వాత అక్కడ చీకటి పడడం జరిగిందండి. ఈ చీకటి అనేది మనిషి జీవితంలో చాలా భయంకరమైనటువంటి ఒక ఒక జ్ఞాపకం, అంటే ఒక భయంకరమైనటువంటి ఒక సంఘటనలాగా మనకు ఉంటుంది. చీకటి అంటే ఏంటంటే సాతాను సంబంధమైనదిగా అనే ఆలోచన మనలో ఉంటుంది. అవును కదండి. చీకటిలోనే ఏ జరిగినా కూడా, ఏ ప్రమాదాలు జరిగినా, ఏం జరిగినా ఎక్కువ చీకటిలో జరుగుతాయి కాబట్టి చీకటి అంటే చాలా భయం. అయితే చీకటి పడిందంటే ఆ గ్రామానికి వచ్చిన తర్వాత, ఒక గ్రామానికి గిబియా అనే గ్రామానికి వచ్చిన తర్వాత అక్కడికి వచ్చేసరికి చీకటి పడడం జరిగిందంటండి. చీకటి పడినప్పుడు ఈ భార్య భర్తలు ఇరువురు కూడా ఎక్కడ తలదాచుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. రాత్రిపూట ప్రయాణమై వెళ్ళలేరు కదండి, చీకటిలో ప్రయాణం చేయలేరు కదా. కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడైతే ప్రయాణం చాలా సులువైపోయింది. ఏ ఏ వాహనం ఎక్కినా తొందరలో ఇంటికి చేరుకుంటాం, చీకటి పడే వరకు కూడా ఉండవలసిన అవసరం లేదు. కానీ ఆనాటి కాలంలో కాలినడకన ప్రయాణం చేసేవారు కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా రాత్రి అయ్యేసరికి ఒక ఏదో ఒక ప్రాంతంలో సురక్షితమైన ప్రాంతం కాడ గుడ గుడారాలు వేసుకోవడం, ఆ గుడారాల్లో నివసించడం, మరలా వెలుగు వెలుతురు వచ్చిన తర్వాత ఉదయం అయిన తర్వాత మరలా లేచి వాళ్ళు ప్రయాణం చేయటం జరుగుతూ ఉండేది. వాళ్ళ జీవితాల్లో ఇదే క్రమంగా జరుగుతూ ఉండేది. వీళ్ళు అంతే, ఒక ప్రాంతానికి వచ్చిన తర్వాత చీకటి అయిపోయింది. చీకటి అయిన తర్వాత ఆ చీకటిలో ప్రయాణం చేయలేరు కాబట్టి ఎక్కడో చోట తలదాచుకోవాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి, చాలా మంది దగ్గరికి వెళ్ళి వాళ్ళు రక్షణ కోసం ప్రాంతం, ఒక స్థలం మాకు ఇవ్వమని చెప్పేసి అడిగినప్పుడు ఎవ్వరు కూడా ఎవరింటికి కూడా చేర్చుకోరు, ఎవరింటికి కూడా చేర్చుకున్నట్లుగా మనకు కనపడదు. కానీ ఒక వృద్ధుడు, ఒక ముసలి వ్యక్తి ఏం చేస్తాడు అని అంటే అతని ఇంటికి వాళ్ళను చేరదీయడం జరుగుతుందండి. చేరదీసిన తర్వాత చేరదీసి వాళ్ళకి స్థానం కల్పిస్తాడు. కల్పించినప్పుడు వాళ్ళ ఇంటిలో ఉన్నప్పుడు ఈ లోతు యొక్క జీవితాన్ని మళ్ళీ మనం ఎలా చదివామో అదే రీతిగా అదే సంఘటన ఇక్కడ కూడా ఎదురవుతుందండి. ఎలాగనంటే ఈ వృద్ధుని ఇంటి చుట్టూ కూడా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా నలుదిక్కుల నుంచి కూడా మొత్తం పురుషులంతా కూడా కూడి ఆ ఇంటికి రావడం జరుగుతుందండి. ఆ ఇంటికి వచ్చి తలుపులు కొడుతూ ఉంటారు. తలుపులు కొట్టి మా తలుపు తీయి, నీ ఇంటికి వచ్చినటువంటి ఆ వ్యక్తిని మేము హింసించాలి, మా ఇద్దకు పంపించమని చెప్పేసి అడగటం జరుగుతుందండి ఆ ముసలి వ్యక్తిని. అడిగినప్పుడు ఆ వృద్ధుడు ఏం చేస్తాడనంటే ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. అయితే ఆ లోతు ఏ రీతిగా అయితే మాట్లాడాడో ఈ వృద్ధుడు కూడా అలాగే మాట్లాడినట్లు మనం చదువుతూ ఉంటామండి. ఆ వృద్ధుడు అంటాడు కదా, ఈ వ్యక్తి నా ఇంటి నీడకు ఆశ్రయానికి వచ్చాడు కాబట్టి ఆ వ్యక్తికి మీరు ఏమి కూడా హాని తలపెట్టడానికి వీలు లేదు. కావాలంటే నాకు ఒక కుమార్తె ఉంది, ఆ కుమార్తెని తీసుకెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పడం జరుగుతుందండి. ఎంత ఆశ్చర్యమో కదండి. లోతు మనసే మంచిదని అంటే ఈ వృద్ధుడు కూడా అదే మాట మాట్లాడడం నాకు ఆశ్చర్యాన్ని కలిగించిందండి. నిజం కదండి, కొంతమంది వ్యక్తులు వాళ్ళ జీవితాల ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకుంటే మన జీవితాల్లో చాలా ఆశీర్వాదకరం. మనం నేర్చుకునేవిగా, మన జీవితాలను సరిచేసేవిగా ఉంటాయి కొంతమంది వ్యక్తుల యొక్క జీవితాలు. అయితే లోతు ఏ రీతిగా అయితే అంటాడో అక్కడ, నా ఇంటి నీడను ఆశ్రయించినటువంటి వారిని మీరు ఏమీ చేయడానికి వీలు లేదు. కావాలంటే నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి మీ మనసు వచ్చినట్టు చేసుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. కానీ నా ఇంటి నీడను ఆశ్రయించిన వారికి మాత్రం ఏ హాని కూడా చేయకూడదు అని చెప్పి లోతు ఎలా అయితే చెప్తాడో ఈ వృద్ధుడు కూడా అదే మాట మాట్లాడతాడండి. నా ఇంటి నీడకు వచ్చిన ఈ మనుషునికి ఏమీ జరగడానికి వీల్లేదు, కావాలంటే నాకు ఒక కుమార్తె ఉంది, ఆ కుమార్తెని తీసుకెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు ఆ ఊరు వాళ్ళంతా అంటారు కదా, ఒప్పుకోరు దానికి. ఆ విషయానికి ఒప్పుకోకుండా ఆ మీ ఇంటిలోనికి వచ్చినటువంటి ఆ వ్యక్తి మాత్రమే కావాలి మాకు, ఆ వ్యక్తిని మా దగ్గరికి పంపిస్తే మేము హింసించి వాడిని బాధ పెట్టి మేము వదిలేస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఏం చేయాలో తెలియని పరిస్థితి. తలుపులు కొట్టడం అయితే ఆప్ చేయరు, చాలా దమ్ముగా కూడి వచ్చి ఆ ఇంటి ముందు గొడవ చేయడం జరుగుతుందండి. అప్పుడు లేవీయుడు ఏం చేస్తాడు అని అంటే తనకు తనతో పాటు తీసుకొచ్చినటువంటి తన ఉపపత్ని, తన భార్య అయినటువంటి ఆమెను ఏం చేస్తాడంటే వాళ్లకు అప్పగించడం జరుగుతుందండి. ఎంత విచారకరమో కదండి. అయితే అప్పగించినప్పుడు తనను మాత్రమే వాళ్ళు కోరారు, స్త్రీనైతే వాళ్ళు కోరలేదు. ఆ పురుషుని మాత్రమే మా ఇంటికి పంపించమని, మా దగ్గరకు పంపించమని చెప్పేసి అడుగుతారు. కానీ ఈ లేవీయుడు ఏం చేస్తాడంటే తన భార్యను వాళ్ళ దగ్గరకు పంపించడం జరుగుతుందండి. ఎప్పుడైతే పంపించాడో అప్పుడు ఆ మనుషులు ఏం చేస్తారు అంటే ఆ స్త్రీని చాలా చిత్రహింసలు చేస్తారండి. చాలా చిత్రహింసలు చేసి హింసించి ఏం చేస్తారు అని అంటే వదిలిపెట్టేస్తారు. వదిలిపెట్టేసినప్పుడు ఆ స్త్రీ ఏం చేస్తుందంటే ఆ గుమ్మం దగ్గరకంట వచ్చి, ఆ ఇంటి వరకు వచ్చి చేతులు చాచి, గడప మీద చాచి ఆమె అక్కడ ప్రాణాలను వదిలేయటం జరుగుతుందండి. అయితే ఉదయాన్నే లేచినటువంటి లేవీడు తలుపు తీయగానే ఎదురుగా భార్య పడుకుని ఉంటుందండి. పడుకుని ఉన్నప్పుడు చూసి అనుకుంటాడు కదా, లేవు ఇంటికి వెళ్ళిపోదాం, మన ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఆ స్త్రీలో కదలిక ఉండదు, కదలదు, లేవదు. అయితే అప్పుడు అతడు అనుకుంటాడు, అతడు లేపుతాడు కానీ ఆ స్త్రీ లేవదండి. ఎలా లేస్తుంది? ఆమె అయితే చనిపోయింది కదా, ప్రాణాలు కోల్పోయింది కదా. అయితే అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడనంటే చూసేసరికి ఆమె మరణించి ఉండటం గమనిస్తాడు. అప్పుడు ఆమెను గాడిద మీద ఎక్కించుకుని తన ఇంటికి తీసుకువెళ్ళడం జరుగుతుందండి. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఏం చేస్తాడో తెలుసండి? ఈ విషయం చెప్పాలంటేనే నాకు వెన్నులో వణుకు వస్తుందండి. నిజంగా అంత భయంకరమైన చరిత్ర బైబిల్ గ్రంథంలో ఉంది అని అంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపి అనిపించిందండి, చాలా భయం అనిపించింది. అయితే ఆ వ్యక్తి ఏం చేస్తాడో తెలుసండి? తనకు భా తన భార్యకు జరిగినటువంటి ఆ సంఘటన అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీ ప్రజలందరికీ కూడా తెలియాలి, ఇశ్రాయేలు అందరికీ తెలియాలని చెప్పేసి ఏం చేస్తాడు అనంటే తన భార్యను పన్నెండు ముక్కలుగా చేయటం జరుగుతుందండి. పన్నెండు ముక్కలుగా చేసి ఆ పన్నెండు ముక్కలు కూడా ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రాలకి ఒక్కొక్క ముక్కను పంపించడం జరుగుతుంది. చూసారా ఎంత భయంకరమైన సంఘటన. ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. అయ్య బాబా, ఆలోచన చేయడానికి కూడా చాలా భయం అనిపిస్తుంది ఈ సంఘటన. నిజంగా ఇటువంటి సంఘటన కూడా బైబిల్ గ్రంథంలో జరిగిందా అని చెప్పేసి ఆశ్చర్యం అనిపిస్తుందండి, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక అక్కడ మనుషులు దమ్ముగా కూడి వచ్చినప్పుడు తన భర్తను మాత్రమే పంపించమని వాళ్ళు అడుగుతారు. కానీ తన భర్త ఏం చేస్తాడో తెలుసండి? తన భార్యను పంపించడం జరుగుతుంది. అయితే ఆ వృద్ధుడు తన కుమార్తెను ఆ తన కుమార్తెను అల్లుడితో ఇంటికి పంపించినప్పుడు, ఇంటికి వెళ్ళిపోమని చెప్పేసి పంపించినప్పుడు, సమయం అయినప్పుడు ఇంటికి వెళ్ళడానికి పంపించినప్పుడు ఆ వృద్ధుడు అనుకుని ఉండడు, అయ్యో నా కుమార్తె చనిపోబోతుంది, నా కుమార్తెను నేను మళ్ళీ చూడలేను అనే వార్త అనే విషయాన్ని ఆ వృద్ధుడు కూడా గుర్తించలేదు. అలాగే ఈ స్త్రీ కూడా అనుకుని ఉండదు, అయ్యో నాకు మరణదినాలు స సమీపించినాయి, నేను చనిపోబోతున్నాను అనే విషయం ఆ స్త్రీకి కూడా తెలీదు. అలాగే ఆ భర్త లేవీయుడికి కూడా తెలీదు. ఏమని అంటే, అయ్యో ఇదే నా చివరి ప్రయాణం, నా భార్యతో కలిసి నా భార్య చనిపోతుంది అనే విషయం అతనికి కూడా తెలియదు. ఎంత ఆశ్చర్యమో చూసారా? మనుషుని యొక్క బ్రతుకు జీవితాలండి, బ్రతుకు దినాలు ఎంత భయంకరమైనవో ఆలోచన చేస్తేనే భయం అనిపిస్తుందండి. నాకు ఈ వాక్యం మాట్లాడడానికే నాకు చాలా భయంతో నేను మాట్లాడుతున్నాను. నిజం కదండి. మన జీవితాల్లో ఎప్పుడు ఏది జరుగుతుందో, ఎప్పుడు ఏది సంభవిస్తుందో, ఎప్పుడు మన జీవితాల్లో కష్టం వస్తుందో, లేకపోతే ఎప్పుడు మన జీవితాల్లో ప్రమాదాలు జరుగుతాయో, లేకపోతే ఎప్పుడు మనకు మనకు శరీరాలకు వ్యాధులు వస్తాయో, లేకపోతే ఎప్పుడు మన ప్రాణాలు పోతాయో, లేకపోతే ఎప్పుడు మన కుటుంబంలో సమస్యలు వస్తాయో, ఇవేమి కూడా తెలియనటువంటి బ్రతుకులండి మనవి. నిజం కదండి. ఎంత ఆశ్చర్యమో చూడండి, ఒకసారి ఆలోచించేద్దామండి. కానీ అటువంటి అల్పమైన జీవితాల కోసం, అల్పమైన బ్రతుకుల కోసం మనం ఎలా ఉంటామో తెలుసండి? భూమి మీద నువ్వెంతంటే నువ్వెంత అనుకునేంతగా మన జీవితాలు ఉంటాయి. లేకపోతే నీ బ్రతుకెంతంటే నీ బ్రతుకెంత అనుకునేంత జీవితాలు మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. మన జీవితాల్లో మనం అలాగే ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ అల్పమైన జీవితం, రో ఈ రోజుండి రేపు వాడిపోయే జీవితాలు మనవి. అంటే గడ్డి పువ్వు ఎలా అయితే వాడిపోతుందో, అలాంటి నీటి మీద నీటి బుడగ ఎలా అయితే తన రూపాన్ని కోల్పోతుందో అలాంటి బ్రతుకులండి మనవి. అటువంటి బ్రతుకులు, అల్పమైన బ్రతుకుల కోసమే మనం భూమి మీద ఉన్నంతసేపు ఇది నాది అది నాది అనుకుంటూ ఉంటాం కదండి. ఆలోచించేద్దామండి. వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు లోతు అనుకోలేదు. లోతు తన ఇంటికి దేవదూతలను ఆహ్వానించినందువలన తన కుటుంబానికి ఇంత కష్టం వస్తుందని లోతు ఊహించి ఉండడు. అలాగే ఇక్కడ లేవీయుడు తన భార్యను తీసుకురావడానికి వెళ్ళాడు. వాళ్ళు చక్కగా ప్రయాణం అయి వస్తున్నారు. ప్రయాణంలో మార్గ మధ్యంలో నాకు ఈ పరిస్థితి ఎదురవుతుంది అని జ తెలియనటువంటి స్థితి లేవీయునిది కదండి. ఆ స్త్రీ కూడా అయ్యో నా ప్రాణాన్ని నేను కోల్పోతున్నానే, నేను ఇంకా నా నా బ్రతుకు దినములు పూర్తయిపోయినాయే, నేను ఇంకా చావుకు దగ్గరలో ఉన్నానే అనే విషయాన్ని గుర్తించలేనటువంటి జీవితం ఆ స్త్రీది. అలాగే ఆ స్త్రీ యొక్క తండ్రి వృద్ధుడు అండి, వృద్ధుడు. ఆ ఆ వృద్ధుడికి కూడా అయ్యో నా కుమార్తెను నేను చూడడం ఇదే ఆఖరిసారి, మరలా నా కుమార్తెను నేను చూడలేను అని చెప్పేసి ఆ వృద్ధుడు కూడా అనుకుని ఉండడు. ఆలోచించేద్దామండి. ఎవ్వరు కూడా ఊహించినటువంటి సంఘటన. అందుకని ఇది ఇశ్రాయేలీయుల జీవితాల్లో ఒక చీకటి కోణంగా మనము చూడవచ్చండి. ఒక చీకటి కోణంగా మనం గుర్తించవచ్చు. ఆ ఇశ్రాయేలీల జీవితాల్లో జరిగినటువంటి గొప్ప భయంకరమైన సంఘటనగా మనం చూసుకోవచ్చండి. ఈ విషయాన్ని గమనించవచ్చు. ఆ చరిత్రలోనే ఒక ఘోరమైనటువంటి సంఘటనగా మనము ఇశ్రాయేలీల యొక్క చరిత్రలోనే ఒక ఘోరమైన సంఘటనగా మనము చూడవచ్చు. ఇటువంటి ఘోరమైన సంఘటన ఇంకెప్పుడు జరగ జరిగే జరిగినట్టు చరిత్రలో బైబిల్ గ్రంథంలో మనము చదవమండి.
అంత భయంకరమైన సంఘటన, అంత భయంకరమైన కో చీకటి జీవితం, చీకటి ఆ యొక్క ప్రయాణంలో వాళ్ళకు కలిగినటువంటి చీకటి యొక్క భయంకరమైనటువంటి సంఘటన అండి అది. అది వాళ్ళ జీవితాల్లో ఎదురవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఊహించినటువంటి సంఘటన. ఆలోచన చేద్దామండి. ఒకవేళ వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా అయ్యో ఇది నా కుటుంబంలో జరుగుతుంది, ఇది నా కుటుంబంలో జరుగుతుంది అని మనము అనుకు ఉన్నప్పుడు అనుకోకుండా ఉన్నటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కానివ్వండి, లేకపోతే మన కుటుంబాల్లో ఎదురవుతున్నటువంటి అనుభవాలు కానీ మనకు ఆశ్చర్యాన్ని కలిగించేవిగా ఉంటున్నాయా? ఆలోచించేద్దామండి. భయాన్ని కలిగించేవిగా, మన వెన్నులో వణుకు పుట్టించేవిగా ఈ సంఘటనలు ఉంటున్నాయా? ఆలోచించేద్దామండి, ఆలోచించేద్దాం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు. అందుకే ఆయన అంటాడు, భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి. ఇటువంటి సంఘటన వస్తుందని ముందు తెలుసుంటే కనుక ఆ లేవి ప్రయాణమై ఆ వేకువనే ప్రయాణమయ్యి ఉండేవాడేమో, చీకటి అయ్యేసరికి తన గృహాన్ని చేరుకుని ఉండేవాడేమో. కానీ ఆ స్త్రీ కూడా అయ్యో ఇటువంటి సంఘటన తన ఒక్కరిదే ఇంటికి, తండ్రి ఇంటికి కోపమించి భర్త మీద కోపగించి తన తండ్రి ఇంటికి ఒంటరిగా వెళ్ళినప్పుడే ఆమెకి ఇటువంటి సంఘటన ఎదురవ్వలేదు. కానీ తన భర్త కూడా ఉన్నప్పుడు ఈ సంఘటన ఎదురైంది. ఎంత విచారకరమో చూడండి. ఒకవేళ ఈ భర్త ఈ చీకటి ఈ చీకటి గుండా ప్రయాణం చేస్తే, చీకటి గుండా ప్రయాణం చేయటం వల్ల నా భార్యకి ఎటువంటి నష్టం వస్తుందని చెప్పేసి ఆ లేవీయుడికి తెలుసుంటే చీకటిలో ప్రయాణం చేయబోదుడేమో. ఆలోచించేద్దామండి. ఒకవేళ ఇటువంటి సంఘటన ఎదురవుతుంది, నా ప్రాణాలు నేను కోల్పోబోతున్నాను అని చెప్పేసి ఆ స్త్రీకి తెలుసుంటే భర్త వెంట వెళ్ళేది కాదేమో. లేకపోతే తండ్రి ఇదే నా కుమార్తెను నేను చూడ చూడడం ఇదే ఆఖరిసారి అని చెప్పేసి ఆ తండ్రి మనసు కనిపించుంటే కనుక తన కుమార్తెని పంపించకుండా ఉందడేమో. ఎన్ని ఎన్ని ఆలోచనలు చూడండి, ఎన్ని ఆలోచనలు. కానీ ఇవేమి ఈ సంఘటన జరుగుతుందని కానీ, ఈ సంఘటన ఎదురవుతుందని కానీ వారి జీవితాల్లో ముగ్గురులో ఎవరికి కూడా తెలియదండి, తెలియదు. అంతేనండి, మనుషులము ఈ రోజుండి రేపు లేని బ్రతుకులు మనవి. మనకి ఏం జరుగుతుందో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితి మన జీవితాల్లో. మనకి ఏ కష్టం వస్తుందో, ఏ నష్టం వస్తుందో, ఎటు నుంచి ఏ ఆపద రాబోతుందో తెలియనటువంటి జీవితాలండి మనం. ఎంత భయం కలిగి ఉండాలంటే దేవుని పట్ల. ఏది జరిగినా నీ చిత్తమే ప్రభా అని ఆయన మీద పూర్తిగా అనుకునే వారంగా, మన మనస్సులో ఆయన పైన అనుకునేవిగా ఉంటే ఎంత బాగుంటుందో కదండి. అందుకే యెషయా గ్రంథంలో చక్కటి మాట కదండి, ఎవని మనస్సు అయితే నీ మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గల వారిగా కాపాడే దేవుడు అండి, ఆయన కాపాడే దేవుడు. కాబట్టి మన మనస్సులు పూర్తిగా ఆయనపై ఆనుకుని ఉండేవిగా ఉంటున్నాయా? ఒకసారి ఆలోచించేద్దామండి. మనుషుల జీవితంలో ఇది జరుగుతుంది, రేపు ఇది సంభవించబోతుంది, లేకపోతే నీ కుటుంబంలో ఈ శోధన రాకపోతుంది రాబోతుంది, లేకపోతే నీకు నీ శరీరంలో ఈ బలహీనత రాబోతుంది, లేకపోతే నీ కుటుంబంలో ఇటువంటి సంఘటన ఎదురవబోతుంది అని ముందుగా మనకేమైనా తెలుస్తాయండి? తెలిసి రావు కదా. సడన్గా కుటుంబంలో జరిగిందనుకోండి, ఏదైనా జరగరానిది, ఎంత వేదన అనుభవిస్తామో కదండి. ఆ వేదన చెప్తే అర్థమయ్యేది కాదండి, అది అది అనుభవిస్తేనే అది అర్థమవుతుంది. కానీ చెప్తే మాత్రం అర్థమయ్యే వేదన కాదండి అది. కాబట్టి మన జీవితాల్లో ఏది జరగబోతుంది, ముందుగా మన జీవితంలో ఏది జరగబోతుందని ముందుగా గుర్తించే మనసు మనకుందా అండి? లేదండి, ఉండదు కూడా. ఎందుకంటే మానవులం ఏది ఏ టైం సంభవిస్తుందో, ఏది ఏ టైంలో జరుగుతుందో మనకి తెలియదు. ఎందుకనంటే మనుషుల యొక్క జీవితాలు అల్పమైనవండి, అల్పమైనవి. వాటి కోసమే ఈ జీవితంలో మనిషి యొక్క పోరాటం, ఏదో సంపాదించేయాలి, లేకపోతే ఏదో సాధించేయాలి అనే చూస్తాం. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండగలుగుతున్నామండి. ఈ ఈ సంఘటన చూడండి, లోతు కుటుంబంలో జరిగినటువంటి ఈ సంఘటన కానీ, లేకపోతే ఇప్పుడు ఈ లేవీయుని కుటుంబంలో జరిగినటువంటి సంఘటన కానీ మనం చదువుతూ ఉంటే ఎంత భయంగా ఉంటుందో చూ చూసారా? నేనైతే ఈ వాక్యం చదివినప్పుడు చాలా భయంతో భయంతో చాలా భయంతో నా హృదయంలో ఒక వణుకుతో నేను మొదలు పెట్టానండి వాక్యం చెప్పాలని. చెప్పాలి, అందరికీ తెలియాలి ఇటువంటి విషయం, ఇటువంటి చరిత్ర కూడా బైబిల్ గ్రంథంలో ఉందా అని చెప్పేసి మనం గ్రహించగలగాలండి, మనం గ్రహించగలగాలి. కాబట్టి అందరికీ తెలియాలని చెప్పేసి నేను ఈ మాటలు మాట్లాడడం జరుగుతుంది జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని పట్ల విధేయత కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, మన జీవితాల్లో ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియని బ్రతుకులయ్యామాయి, ఇదిగో నీ మీద ఆనుకున్నాను అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్పగలుగుదామండి? చెప్పగలుగుదామా? చెప్పగలుగుదామా? తన ప్రాణాలు, తన భార్య ప్రాణాలు కోల్పోయినాయి, ఈ చరిత్ర అందరికీ తెలియాలి, నా భార్యకి ఇలా జరిగిందని అందరికీ తెలియాలని చెప్పేసి ఆ లేవీయుడు తీసుకున్న నిర్ణయం ఎంత భయంకరంగా ఉందో చూడండి. భార్యను పన్నెండు ముక్కలుగా చేశాడంట. చేసి ఒక్కొక్క ముక్కను ఒక్కొక్క ఇశ్రాయేలు గోత్రంలో ఉన్న పన్నెండు మంది పన్నెండు గోత్రాలకు ఒక్కొక్క ముక్కను పంపించాడంట. ఆ ముక్కలు చూసినప్పుడు వాళ్ళు ఎంత భయపడిపోతుంటారో చూసారా, ఎంత వణకిపోయి ఉంటారో కదా, వాళ్ళ జీవితాల్లో ఎంత భయాన్ని వాళ్ళు ఎదురు చూస్తుంటారో కదండి ఆ గోత్రపు పెద్దలు. నిజం కదండి, ఇశ్రాయేలీయుల గోత్రపు పెద్దలు ఆ ముక్కలు తీసుకున్నప్పుడు వాళ్ళు ఎంత భయపడి ఉంటారో కదా, వాళ్ళు ఎంత వణుకు వచ్చి ఉంటుందో, వాళ్ళ వెన్నులో వణుకు పుట్టుంటుంది. అంత భయాన్ని కలిగించాడు ఈ లేవీయుడు.
చూద్దామంటే ఇటువంటి భయంకరమైన స్థితిలో నుంచి దేవుడు మనల్ని తప్పిస్తున్నాడు అని అంటే దేవునికి మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం? ఆలోచన చేయండి ఒకసారి. దేవుని యొక్క వాక్యం దగ్గరకు వచ్చినటువంటి మనము ఆలోచన చేద్దామండి, ఆలోచన చేద్దాం. నేను అదే చెప్తాను, దేవుని యొక్క వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు మనం ఆలోచించే వారంగా ఉండాలి. మన జీవితాలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి మనల్ని మనము ప్రశ్నించుకునే వారంగా ఉండాలి. దేవునికి ఇష్టమైన జీవితాలు మనం జీవించగలుగుతున్నామా? లేకపోతే దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేయగలుగుతున్నామా? లేకపోతే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించగలుగుతున్నామా అనే విషయాన్ని మనము గుర్తించగలగాలండి, గుర్తించగలగాలి. అప్పుడే దేవుడు తన వాక్కు ద్వారాతో మనతో మాట్లాడి మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు. ఆలోచించేద్దామండి, ఆలోచించేద్దాం. ఇంకా నా నాకు హృదయంలో ఒక వణుకు తగ్గలేదండి. ఇంకా దేవుడి కొద్ది మాటలు మనందరి వెనుకడులో దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన అండి. సర్వ సృష్టికి కారకుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ వాక్య భాగాలు మా ఎదుట ఎందుకు ఉంచో మాకైతే తెలీదు, కానీ ప్రభా నీ యొక్క వాక్యం చదివినప్పుడు మాలో ఒక భయం తండ్రి, అటువంటి భయము మా నుంచి తీసివేసి ప్రభా నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను మాకు దయచేయమని ప్రభా వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా నీ దీవించి ఆశీర్వదించండి ప్రభా. ప్రతి బిడ్డ కూడా నీ యొక్క వాక్యంలోనైనా బలపడి స్థిరపడులాగా మీరు దీవించి ఆశీర్వదించమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రానియున్న నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి వినయంతో అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశం సంపూర్ణ విజయం కలుగును గాక. యేసు రక్తమే జయం. ఆమేన్, ఆమేన్. వందనాలండి, వందనాలు. అందరు వాక్యాన్ని వినండి, విని దేవుని దీవెనలు పొందుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. God bless you all.